Hi friends, welcome back to our channel. So మేమైతే దసరా షాపింగ్కి వచ్చేసాం, Veerabhadra shopping mall.
Veerabhadra shopping.
So మా మన భువనగిరిలో అయితే ఇదే ఫేమస్. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఇది ఒక్కటే. ఇప్పటికే చాలా లేట్ అయింది. మనీ ఫుల్ పబ్లిక్ అవుతున్నారు, చూస్తారు కదా. ఎప్పుడు దాకా వచ్చినా ఇదే పబ్లిక్ ఉంటుంది, వస్తూనే ఉంటుంది కదా. సో బన్నీ, నువ్వు తెలుసా మన చిన్నపిల్లలు ఎక్కడ ఉంటారు?
కింది పోవాలా? కింది పోవాలి.
చిన్నపిల్లలు అయితే అండర్గ్రౌండ్లో ఉంటుంది. ఎప్పుడు వచ్చినా ఇది ఒక ఫీలింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఎంట్రీలో ఒక మిర్రర్ ఉంటుంది. ఇట్లా ఎన్ని స్టెప్లు కనిపిస్తుంది చూడు. అట్లా ఎన్ని కనిపిస్తున్నాయి అని వంద కాదు, థర్డ్ ఫోర్ కనబడుతుంది. సో వచ్చేసినాం kids wear.
ఇదెందుకు అంటే ఇదెందుకు తెచ్చుకున్నాను అన్న? ఇది ఏది?
ఇక్కడ suits.
దీన్ని ఇంకొకటి ఇదా ఖాళీ.
Enter the dragon.
Dasara shopping shopping mall.
ఎంత టైం పడుతుంది చూడొచ్చు, ఎంత పబ్లిక్ ఉన్నారు. మావాడు ఇన్ని ఇన్ని బట్టలు కన్ఫ్యూజ్ అయిపోతాడు, కన్ఫ్యూజన్లో ఎక్కువ. బ్రదర్, మా వాళ్ళకు జర separate pant, separate shirt, separate, combine కాకుండా. ఓకేనా?
అరే దా
లైట్ వస్తుంది.
ఏడా అక్కడ లైట్ వస్తుందా? వద్దురా. ట్రెండింగ్ సిక్స్ పాకెట్స్ అంట. ఏది సిక్స్ పాకెట్ కాదుగా. ఇదిగో
పెద్ద
ఏమంటారు, కార్గో అంటారు. ఇది ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి పిల్లలకి ఇట్లా కదా, కొత్తగా వచ్చేది ఏం లేదు. థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ ఇది.
థర్టీ దీంట్లో థర్టీ ఫోర్
ఏమైందిరా, అర్థమైతలేదా?
అవే పాయింట్లు ఏం లేవు ఇలా.
మరి మేము ఏదన్నా ఏమంటారు పాయింట్స్ ఇట్లా ఆడపిల్లలకి
ఇలా ఉంది.
ఈ డ్రెస్సా?
తీసుకున్నామా?
పెళ్లి కూడా అయితే వాడా కదా. ఇది మా అబ్బు ఏం చెప్తున్నాడు, మా జుట్టు పీక్కుంటుడు ఇవన్నీ అనిపిస్తాయి.
ఏ చెప్పరానికి అది తీసుకుందామా?
Twenty eight ప్రింటెడ్
twenty eight printed అని చెప్పు, ప్రింటెడ్.
ఆఫ్టర్.
నాకైతే సింగిల్ చూస్తున్నాం, ఇప్పుడైతే కంబైండ్ చూస్తున్నాం. కంబైండ్ అంటే ఇట్లా ప్యాంట్ షర్ట్ వస్తుంది.
ఇది ఓకేనా నాని? ఆ? ఇది వద్దా? ఇలా పది నెంబర్ అడుగుతున్నావా? బాగుంది.
అయితే హెయిర్ అయితే సూపర్ ఉంది. అదో ఎంత
Andhra hair style
Andhra అంటే ఇక్కడ Vizag.
Vizag.
అసలు చూపడు ఇంకా ఇట్లా ఊపది.
చేస్తాను చేస్తున్నాను.
మనోడైతే ఇలా ఒక సిక్స్ ఇయర్స్, నాకు టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఇలానే వర్క్ చేస్తున్నాడు. కానీ కొంచెం మాటలు రావు మా వానికి. వినొస్తాయా?
రావు రావు.
వినొస్తుందా? మాటలు రావు. ఓకే
వినిపిస్తుంది అసలు.
Okay okay okay.
Big fan.
ఇంకైతే బొమ్మలే కావాలట. బొమ్మల షర్ట్స్ టీ షర్ట్స్ కావాలంటే అవేమో దొరుకుతలేవు. వీడేమో అలిగిండు కర్ర. ఇది పెట్టుకో ఒకసారి. ఇగో ఇట్లా తీసుకోమని. వా, ఇది పెట్టుకో ఒకసారి. ఇది పెట్టుకొని చూడు, కనబడతాయి. పెట్టుకో ఒకసారి, పెట్టుకో. అయిపోయింది. లాస్ట్ డ్రెస్ చూపెట్టమ్మా, చూపెట్టు చూపెట్టు చూపెట్టు, ఓపెన్ చేసి చూపెట్టాలి. ఓ మా అయితే ఇట్లా లోపల టీ షర్ట్ వస్తుంది, కోటు, ప్యాంట్, సో గ్లాసెస్ అయితే ఆఫర్ ఫ్రీ.
ఇంకా
అదేంది? ఇది ఎవరిది? మా పెద్ద ఉందా? ఓకే,
అన్నా చూద్దాం.
ఇన్ని నువ్వే మోసుకోవాలి ఇవాళ. సో అయిపోయింది మా అయితే. కమ్ కమ్ రా.
ఏడైపోయింది, నాకు అయిపోలేదు.
ఫస్ట్ అయితే పిల్లలకి కదా, ఫస్ట్ పిల్లలు, తర్వాత మనం.
నువ్వు చేసుకున్నావు?
సో మా అయితే ఆ?
నువ్వు చేసుకుంటావా?
నేను ఎప్పుడన్నా తీసుకుంటారా
నువ్వేదో బుక్ చేసుకుంటావు, అప్పుడు చేసుకుంటావు.
అట్లా? దానా బన్నీ కమ్.
ఒక టాపు జీన్స్ ఎనిమిది వందల యాభై.
అన్నా నమస్తే, నువ్వు ఉన్నావని వచ్చినాం.
రెండు వచ్చిందంటే ఫోన్లో.
పెట్టు కొంచెం.
డెబ్బై రెండు.
నా దుకాణం
తొమ్మిది వందలు
పెద్ద మనిషి చేసుకోను.
అన్నా, లెక్కుతూ నమ్మితే మనకు దేవుడు పెడతాడు లెక్కతో ఉంటుంది.
అన్న డెబ్బై రెండు ఫోన్ పే.
ఏం కావాలి?
పప్పులు అప్పుడు ఇచ్చేది కదా, ఇప్పుడు
లాలీపాప్లు
అప్పుడు షాప్ కొత్తలో ఇచ్చిర్రు, ఇప్పుడు ఇస్తారా?
ఏమన్నా
ఇయ్యరు. సో దా మోహన్ కథ ఫ్రెండ్ దొరికింది ఈడ. అగో ఏం చేస్తారు ఇద్దరు?
యూట్యూబ్ ఛానల్ నాది అన్న.
ఆ? దా వచ్చేసి. దా కమ్ కమ్. Shopping అయితే అయిపోయింది. సో చెప్పులు తేలాడుకోవాలి, చెప్పులు తేలాడుకోవాలి. అగో వాళ్ళే అయితే చెప్పులు దొరకలేదు.